స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నుంచి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్గా మారిన వన్ అండ్ ఓన్లీ మన ఐకాన్ స్టార్ తన బాక్స్ ఆఫీస్తో తన సినిమాతో ఏ విధంగా బాక్స్ ఆఫీస్కి చుక్కలు చూపించిండో సపరేట్గా చెప్పాను. ఎయిటీన్ సెవెంటీ వన్ క్రోడ్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే కలెక్షన్ అయితే రావడం అయితే జరిగింది. తన అప్కమింగ్ మూవీస్కి కూడా కలెక్షన్ ఒక రేంజ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా పుష్ప టూ సినిమాని కొట్టే దమ్మున్న హీరో ఎవరు కూడా ముందే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలామంది పెద్ద స్టార్స్ అయితే పుష్ప టూ కొట్టగలమా అని చాలామంది అయితే భయపడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పుష్ప టూని డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుంటా వీకెండ్లో ఇంకా సెకండ్ వీకెండ్లో మొత్తం ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుంటా వెళ్ళింది పుష్ప టూ. బాహుబలి టూ మీద ఏదైతే ఉందో ఫాస్టర్గా అన్ని రికార్డ్ని అయితే లేపేసి తన పేరు మీద అయితే పెట్టుకుందని చెప్పుకోవచ్చు. ఇలా ఫాస్టర్గా ఏ సినిమా బ్రేక్ చేస్తుందో ముందే కామెంట్ చేయండి. ఈ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే కొన్ని హీరోస్కి అయితే గట్టి ఇదైతే ఉందని చెప్పుకోవచ్చు. నెంబర్ వన్ వచ్చేసరికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్ అయితే గట్టి ఛాన్సెస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే తన అప్కమింగ్ మూవీస్ లైనప్ ఆ విధంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. సలార్ పార్ట్ టూ, కల్కి పార్ట్ టూ, స్పిరిట్ ఈ మూడు సినిమాలు వచ్చేసరికి పుష్ప టూ ఎలా అయితే రికార్డ్ క్రియేట్ చేసుకుంటూ వెళ్ళిందో అలా ఈ మూడు సినిమా రికార్డ్ క్రియేట్ చేసి ఫాస్టర్గా పెడుతుందని నేనైతే అనుకుంటున్నా. ఇంకా కొన్ని మూవీస్ ఉన్నాయి, రాజాసాబ్ ఇంకా ఫౌజ్, బట్ పుష్ప అంటే గట్టి కొట్టి దమ్ముంటే లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ మూడు ఫిల్మ్స్కి అయితే ఉందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారి కెరియర్లో ఏ సినిమా లేదు. ఆర్సీ సిక్స్టీ మూవీ వచ్చినది ఫాస్టర్కి ఏ రికార్డ్ అయితే పెట్టదు, ఇదైతే మీరైతే గమనించాలి. ఇంకా ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్నకైతే ఒకే ఒక సినిమా ఉంది, అదే మన వార్ టూ. డ్రాగన్ ఉంది అని అడగొచ్చు. డ్రాగన్ కూడా భారీ ఎక్సెప్టేషన్, భారీ హైప్ అయితే పెంచాలి. ఇప్పటివరకైతే హైప్ ఉంది, బట్ రిలీజ్ అయినప్పుడు ఏ విధంగా ఉంటుందో చూడాలి. కానీ వాటికైతే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫాస్ట్గా అన్ని రికార్డ్ని బ్రేక్ చేయడానికి, ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అన్నకి పేరు రావడానికి వాటికి ఉంది. ఇంకా మహేష్ బాబుకు ఎస్ఎస్ఎంబి ట్వంటీ అయితే కంపల్సరీ అన్ని రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది. కానీ ఆ సినిమా ఇప్పుడు అయితే అస్సలకి రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం మాట్లాడుకోవాల్సింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీస్ గురించి. ఓజీ మూవీకి అయితే కొంచెం ఛాన్స్ ఉంది, అది కూడా ఏ సినిమాకి లేదు. హరిహర వీరమల్లు మూవీకి లేదు, ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి లేదు, కానీ ఓజీ కూడా లేదు. కానీ మన తెలుగు స్టేట్లో రికార్డ్ పెడుతుంది, అంటే వీకెండ్లో ఆల్ టైమ్ రికార్డ్ పక్కా. తెలుగు స్టేట్లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే కంపల్ హిట్ టాక్ వచ్చినాక ఓజీకి. కానీ ఇండియా వైజ్కి పెట్టడం ఇంపాసిబుల్, ఎందుకంటే ఇండియా వైజ్గా అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అయితే మార్కెట్ అయితే లేదని చెప్పొచ్చు. ఇండియా వైజ్గా పెడుతుందా కామెంట్ చేయండి. ఇంకా కొన్ని మూవీస్ బయట హీరోస్ మూవీస్ కూడా ఉంది, అదే మనం మాట్లాడుకోవాల్సింది మన యష్ మూవీస్ ఆఫ్ టాక్సిక్. ఈ సినిమా కూడా పెట్టే ఛాన్స్ కూడా ఉంది, ఎందుకంటే యష్కి పాపులర్ అయితే వచ్చింది, బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేమని చెప్పుకోవచ్చు. ఇంకా బాలీవుడ్లో కూడా కొన్ని మూవీస్కి అయితే ఉంది, ధూమ్ ఫోర్ కావచ్చు, ఇంకా కొన్ని షారుఖ్ ఖాన్ మూవీస్ కావచ్చు, కొంత మూవీస్కి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా మన అప్కమింగ్ మూవీస్లో పుష్ప టూ సినిమాని ఏ సినిమా బ్రేక్ చేస్తుందో ముందే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మన ప్రభాస్ అన్న మూవీసే బ్రేక్ చేస్తుందని అనుకుంటున్నా. ఇండియా వైజ్కి.